Hi friends, welcome to Aasrithaa's creations. Plant lovers కోసం మరొక టిప్ నేను ఇప్పుడైతే షేర్ చేస్తున్నానండి. మొక్కలు పెంచే వాళ్ళు లిక్విడ్ fertilizer ఇవ్వడానికి ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చెయ్యి పెట్టి కలపడము లేదా దాంట్లో ఉండే తొక్కలు తీయడము ఇదంతా. అలా కాకుండా ఎంతో ఈజీగా మనము నీట్గా మనం చేతులు పెట్టకుండా లిక్విడ్ fertilizer చేసుకోవచ్చు. అదేవిధంగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ తొక్కలంతా కూడా మన ఛానల్లో రకరకాల ఫర్టిలైజర్స్ చేసే విధానం అయితే మీకు చూపించాను కదండి. ఇప్పుడు ఈ పద్ధతిలో చేశారంటే చేయి పెట్టకుండా ఎలాంటి చేతులకు వాసన లేకుండా చక్కగా fertilizer అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకరోజు కిచెన్ వేస్ట్ అండి ఇదంతా. కాకరకాయ తొక్కలు, కొత్తిమీర, ఆనియన్ పీల్స్, పాడైన టమోటాలు, మామిడి పండు తొక్కలు అవంతా కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఒకరోజు కిచెన్ వేస్ట్ అండి అది. అదేవిధంగా పుల్లటి మజ్జిగ, అంటే మన ఇంట్లో మీగడ రుద్దుతాం కదా, ఆ మజ్జిగ అండి. ముందుగా మజ్జిగను ఒక బకెట్లోకి యాడ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మనము బియ్యం కడిగిన వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండి కలుపుతాము గిన్నెల్లో, ఆ నీళ్లు కూడా వేసేయచ్చు. ఆ తర్వాత ఇలాంటి సంచులు వస్తూ ఉంటాయి. మనము ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు 5 కేజీలు 10 కేజీలు అలా కొంటాం కదా, వాటికి ఇలాంటి బ్యాగ్స్ వస్తాయి. ఇలాంటి బ్యాగ్ ఒకటి ఉంటే చాలండి, ఈజీగా మనము లిక్విడ్ fertilizer అదేవిధంగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా తొక్కలంతా కూడా ఆ బ్యాగ్లోకి వేసేయాలి. ఆ తర్వాత ఆ బ్యాగ్ని మనము ఈ నీళ్ళల్లో పెట్టేసుకోవాలండి. పెద్ద బ్యాగ్ అయ్యి చిన్న బకెట్ అయితే నీట్గా కవర్ చేయొచ్చు. ఈ బ్యాగ్ చిన్నది, అదేవిధంగా బకెట్ పెద్దగా ఉంది. అందుకని నేనేం చేశానంటే ఈ బ్యాగ్కే ఒక చిన్న కొక్కీలాగా తగిలిచ్చి బకెట్కు పెట్టేశాను. ఇప్పుడైతే నేను బెల్లం నానబెట్టిన నీళ్లు కొద్దిగా యాడ్ చేశాను. ఆ తర్వాత దోసపిండి కలుపుతాం కదా గిన్నెల్లో, ఆ నీళ్ళు కూడా వేసేసానండి. ఇది ఆర్గానిక్ టీ, మందారం టీ ఉంటుంది కదా, మందారం టీ సన్న దోమ దాంట్లో పడిపోయిందనేసి ఆ నీళ్ళు కూడా పడేస్తూ ఉన్నాను. పుల్లటి పెరుగు కూడా కొద్దిగా మిగిలింటే పెరుగు, పాడైన పాలు ఇవంతా కూడా ఇందాక మనం వేసుకున్న బకెట్లోకి యాడ్ చేసేసి ఇలా పెట్టేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రోజుకి ఎలా ఫర్మెంటేషన్ జరిగిపోయిందో, ఎంత చక్కగా వాటర్ అంతా ఉందో. మనము ఒక రోజుది ఈ విధంగా కిచెన్ వేస్ట్ని వేసుకొని బకెట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఆ బ్యాగు మనం మళ్ళా మళ్ళా వేసుకోవాలంటే ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్నామంటే ప్రతిరోజు వచ్చేది, అంటే 2-3 డేస్ వరకు వేసుకొని ఒక 2 రోజులు అలా పెట్టేసి మనము చక్కగా ఫర్మెంటేషన్ చేసుకొని లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వచ్చు. నేను రెండో రోజు కిచెన్ వేస్ట్ కూడా వేసేస్తూ ఉన్నాను. వేసి ఇలా వాటర్లో డిప్ చేసేసానండి. ఇలా చేయడం వల్ల మనకు చక్కగా ఫర్టిలైజర్ ప్రిపేర్ అయిపోతుంది. మనము తీసుకున్న కిచెన్ వేస్ట్ నుంచి ఒక సారవంతమైన లిక్విడ్ fertilizer అయితే రెడీ అవుతుంది. అదేవిధంగా తోటలో వచ్చిన ఇలాంటి వీడ్స్ ఉంటాయి కదా, కలుపు మొక్కలు, వాటిల్ని కూడా వేసి ఇలా పెట్టేసుకోవచ్చండి, చాలా మంచిది. ఇప్పుడు చూసారు కదా, ఆ ఆకు వెన్నముద్ద ఆకు ఏదో అంటారు. దాన్ని అయితే బర్రెలు ఈనినప్పుడు చిన్న దూడలు ఉంటాయి కదా, ఫస్ట్ అయితే ఇదే ఈ ఆకును మాత్రమే వాటికి మేతగా పెడతారండి. ఆ తర్వాత మాత్రమే గడ్డి ఇస్తారు. ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉండే ఆకుకూర అని చెప్పవచ్చు. ఇప్పుడు ఎన్నో ప్రయోగాలు చేసి ఇవి మనుషులు కూడా చాలా మంచిదని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి 2-3 రోజులు అలాగే ఉంచేస్తే చక్కగా మంచి fertilizer అయితే రెడీ అవుతుందండి. అదేవిధంగా నేను కాఫీ పౌడర్ కొద్దిగా వాడుకొని మిగిలిపోయిన ప్యాకెట్స్ ఉన్నాయి, అవి గట్టిగా అయిపోయినాయి. వాటిని అయితే వాటర్లో డైరెక్ట్గా వేసేస్తూ ఉన్నాను. కాఫీ పౌడర్ కూడా మంచిగా బ్లూమింగ్ రావడానికి సహాయపడుతుంది. ఈ బకెట్ చాలా పెద్దగా ఉంది, వాటర్ కొద్దిగా ఉండడం వల్ల ఆ బ్యాగును నేను ఇలా నీళ్ళలో డిప్ చేస్తున్నాను. పై వరకు నీళ్లుంటే మనం ఏమీ కదిలియాల్సిన పని లేదండి. అలా ఉంచేస్తే చక్కగా fertilizer రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను 3 డేస్ తర్వాత తీసి మొక్కలకి ఈ fertilizer అయితే ఇస్తూ ఉన్నాను. సాయంత్రం పూట ఇస్తున్నానండి. పిండి రుబ్బానండి మిక్సీ జార్లో. మిక్సీ జార్ కూడా కడిగి ఆ వాటర్ని కూడా ఈ బకెట్లోకి వేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఒకసారి కిందికి పైకి ఈ విధంగా ఆ బ్యాగ్ను అనుకున్నామంటే దాంట్లో ఉండే fertilizer అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది ఒక 2-3 లీటర్స్ అలా ఉంటుంది. ఇప్పుడు ఈ బకెట్ నిండుకు మనము నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. నేను పైప్తో బకెట్లో వాటర్ అయితే పడుతూ ఉన్నాను. అదేవిధంగా బ్యాగ్ పైన పడుతున్నానండి. దాంట్లో ఉండే పోషకాలంతా వాటర్ లేక వచ్చేటట్లు మనము చేయబెట్టి కలపకుండా, అదేవిధంగా కిచెన్ వేస్ట్ను సపరేట్గా చేయలేక ఆ వాసనకు అలాగే మొక్కల్లో వేసేస్తూ ఉంటాం. అలాంటి పనులు ఏమీ లేకుండా చక్కగా సపరేట్గా కిచెన్ వేస్ట్ సపరేట్గా ఉంటుంది. దాంట్లో ఉండే పోషకాలంతా వాటర్లోకి వెళ్ళిపోతాయి. మనం ఆ బ్యాగ్లోంచి నేరుగా తీసుకెళ్ళి మన కంపోస్ట్ బిన్లో వేసుకుంటే సరిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పడంలో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీ. ఇక్కడ చూడండి ఎంత చిక్కగా తయారైందో. ఇంకా కొద్దిగా కూడా వాటర్ వేసుకొని మనము మొక్కలకి ఇవ్వచ్చు. అదేవిధంగా వాటరింగ్ చేసిన తర్వాత మాత్రమే మొక్కలకు ఇవ్వండి, ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ బాగా బలంగా ఉంటుంది. 3 డేస్ మనము ఫర్మెంటేషన్ చేసాం కదా, చాలా రకాలు పోషకాలు అయితే దీంట్లో ఉన్నాయి.
ఆ బ్యాగ్లో మిగిలిన తొక్కలనంతా కంపోస్ట్ బిన్లో వేసుకోవడమే.
అన్ని రకాల మొక్కలకు ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వచ్చు. మొక్క సైజుని బట్టి, కుండీ సైజుని బట్టి కొద్ది కొద్దిగా మీరు ఇచ్చుకుంటే సరిపోతుంది, 1 లీటర్ వరకు.
అండి.
ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకొని అన్ని మొక్కలకు ఇవ్వడమేనండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను కలబంద మొక్కకు, అదేవిధంగా పార్సిలోనా, లక్కీ ప్లాంట్, వాటర్ లిల్లీ అన్ని మొక్కలకి వరుసగా ఇస్తూ ఉన్నానండి. సరిపోయినంత వరకు ఇచ్చేసి ఆ తర్వాత నెక్స్ట్ టైం ఫర్టిలైజర్ చేసినప్పుడు మిగిలిన మొక్కలకైతే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నాయి. ఒకసారి చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.